గాంధారి దేవి శ్రీకృష్ణుడికి శాపం ఇచ్చింది. ఆ శాపం కారణంగానే dwaraka nagaram మొత్తం సముద్రంలో మునిగిపోయిందని మనలో చాలా మందికి తెలుసు. అసలు గాంధారి దేవి శ్రీకృష్ణుడికి శాపం ఎందుకు ఇచ్చింది? గాంధారి దేవికి యాదవుల పైన ఎందుకంత కోపం? తన భర్త కర్మకి తన బిడ్డల్ని కోల్పోయింది గాంధారి. గాంధారి శాపం వల్ల శ్రీకృష్ణుడు మరణించాడా అనే విషయాలు మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరైతే ఈ రోజు శ్రీకృష్ణుడి పార్ట్ 2 వీడియో చూస్తున్నారు. ఒకవేళ పార్ట్ 1 వీడియో చూడకపోతే మన ఛానల్లో పార్ట్ 1 వీడియో ఉంది, వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాంధారి తన బిడ్డల్ని మొత్తం కోల్పోయిన తర్వాత పరామర్శించడానికి శ్రీకృష్ణుడు గాంధారి దగ్గరికి వెళతాడు. గాంధారి కోపంతో శ్రీకృష్ణుని శపిస్తుంది. శ్రీకృష్ణ, నువ్వు ఎంతో అద్భుతంగా కట్టిన dwaraka nagaram సముద్రంలో ఉప్పు నీరుతో నీ భవనాలు మొత్తం కూలిపోతాయి, నీ యాదవుల వంశం మొత్తం నాశనం అవుతుందని గాంధారి శ్రీకృష్ణుడికి శపిస్తుంది. శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వి, మాతా గాంధారి, నువ్వు కోపంలో ఏదో శాపం ఇచ్చావు, నీ కుమారుడు అయిన దుర్యోధనుడు ఏం చేశాడో నీకు తెలియదా అని చిన్నగా నవ్వి గాంధారితో అంటాడు. గాంధారి కోపంతో ఇలా అంటుంది, నా బిడ్డలు దిక్కులేని చావు చచ్చారు కదా, నువ్వు కూడా నీ రాజ్యం వదిలి ఒక వేటగాడి చేతిలో దిక్కులేని చావు వస్తుంది కృష్ణ అని గాంధారి శ్రీకృష్ణుడికి శపిస్తుంది. శ్రీకృష్ణుడు ఆ శాపాన్ని స్వీకరించి, మాత, ఆ యుద్ధం నేను ఆపలేను, దానికి ఒక కారణం ఉంది, కానీ మీరు శపించారు, ఆ శాపాన్ని నేను స్వీకరిస్తున్నాను అని మాట అని చెప్తాడు. అప్పుడు మొత్తం ప్రపంచం ఒకేసారి ఉలిక్కిపడుతుంది. శ్రీకృష్ణుడు అక్కడి నుంచి తన dwaraka నగరానికి వచ్చేస్తాడు. తన సోదరులతో ఈ మాటలని పంచుకుంటాడు. అయితే శ్రీకృష్ణుడే ఒక మాట గుర్తొస్తుంది, గాంధారి శాపం ఏ నాటికైనా ఫలిస్తుంది అని బాధతో శ్రీకృష్ణుడు అలాగే ఉంటాడు. శ్రీకృష్ణుడికి ఒక ఆలోచన వస్తుంది. ఈ శాపానికి విముక్తి ఏమైనా ఉందా అని శ్రీకృష్ణుడు ఆలోచిస్తాడు. ఎందుకంటే dwaraka నగరంలో తన ప్రజలు ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారు. గాంధారి శాపం ఏ నాటికైనా నిజమవుతుందని, నా ప్రజలు మొత్తం నాశనం అవుతారని, నా యాదవ వంశం మొత్తం నాశనం అవుతుందని ప్రతి క్షణం కృష్ణుడు బాధపడుతూ ఉంటాడు. తరువాత నుంచి యాదవులందరూ ఒకరినొకరు మద్యం తాగి కొట్టుకొని చస్తారు. dwaraka nagaram కూడా సముద్రంలో కొంచెం కొంచెంగా మునిగిపోతూ ఉంటుంది. అప్పుడు సముద్ర దేవుడు కూడా ఎంతో క్రోధంతో ఉంటాడు. అయితే శ్రీకృష్ణుడికి గాంధారి శాపం గుర్తొస్తుంది. తన సోదరుడు అయినటువంటి బలరాముడు కూడా సముద్రంలోకి సర్ప అవతారంలోకి వెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడు తన కళ్ళ ముందు తన యాదవుల వంశం మొత్తం నాశనం అవుతుందని బాధపడుతుంటాడు. తన రాజ్యంలో తన మాటను ఎవరు పట్టించుకోవట్లేదు. బలరాముడు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయాడు, నేను కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. అలాగే దుర్వాస ముని శాపం ఒకటి శ్రీకృష్ణుడికి వెంటాడుతుంది. ఒకానొక సమయంలో దుర్వాస ముని శ్రీకృష్ణుడిని శపిస్తాడు.
ఆ శాపం కారణంగానే శ్రీకృష్ణుడు మరణం వస్తుందని శ్రీకృష్ణుడు అనుకుంటాడు. దుర్వాస ముని శాపం కారణంగానే చర అనే రాక్షసి వేటగాడి రూపంలో వస్తుంది. వేటగాడి రూపంలో వచ్చిన చర అనే రాక్షసికి శ్రీకృష్ణుడు ఒక జింక ఆకారంలో కనిపిస్తాడు. ఆ జింకనే వేటాడాలని ఆ వేటగాడు అనుకుంటాడు. అప్పుడు తన దగ్గర ఉన్న బాణాన్ని గురిపెట్టి వదులుతాడు. అది సరాసరి శ్రీకృష్ణుడు కూర్చున్న అరికాళ్ల దగ్గర నుంచి మోకాళ్ల వరకు ఆ బాణం వచ్చేస్తుంది. వేటగాడు ఆ బాణాన్ని వెతుక్కుంటూ అక్కడికి వచ్చేస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు కనిపిస్తాడు. అయ్యో దేవాది దేవా అని చెప్పి తన కాళ్ల మీద పడతాడు ఆ వేటగాడు. శ్రీకృష్ణుడు తన వైపు చూసి చిన్నగా నవ్వి, ఇలా జరుగుతుందని నాకు ముందే తెలుసు అని చెప్తాడు. దీనిని నేనేం చేయలేను అని శ్రీకృష్ణుడు ఆ వేటగాడితో అంటాడు. నువ్వు కూడా ఏం చేయకు, ఇది ఒక శాపం కారణంగా జరిగిందని ఆ వేటగాడికి శ్రీకృష్ణుడు సర్ది చెప్తాడు. అసలు దీని తర్వాత శ్రీకృష్ణుడు ఈ అవతారాన్ని ముగించుకొని వైకుంఠానికి వెళ్ళిపోతాడా, లేదా ఆ వేటగాడు శ్రీకృష్ణుడికి ఏమైనా సహాయం చేస్తాడా? ఒకవేళ శ్రీకృష్ణుడు చనిపోయాడు అనుకుంటే అతని దేహాన్ని ఎవరు దహన సంస్కారాలు చేశారు అనే ఆసక్తికరమైన విషయాల గురించి మనం పార్ట్ 3 వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు దాకా మీరు మన ఛానల్ ద్వారా పార్ట్ 1 అలాగే పార్ట్ 2 వీడియో చూశారు కదా. పార్ట్ 3 వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. Thank you for watching.